అమరావతి వేశ్యల రాజధాని అంట. ఇది సాక్షి టీవీ చర్చల్లో విశ్లేషకుడి పేరుతోటి ఆయన చేసినటువంటి వ్యాఖ్య. సాధారణంగా ఈ టీవీ చర్చల్లో మాట్లాడే వాటి మీద రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే వీటిల్లో ఫ్యాక్ట్స్కి, ఫిగర్స్కి, ఆబ్జెక్టివ్ అనాలిసిస్కి సాధారణంగా చోటు ఉండదు. ఇది వైసీపీ సొంత ఛానల్ కాబట్టి దీంట్లో జర్నలిస్టు లక్ష్మణ రేఖలు అసలే ఉండవు. అయినా కూడా ఇంత అవుట్రేజియస్ కామెంట్ని, ఇంత దారుణమైనటువంటి ఆరోపణని ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడితే వదిలేయటం కరెక్ట్ కాదు. అందుకే ఈ రెస్పాన్స్. ఈ వ్యాఖ్య చేసిన వ్యక్తి ఎడిటర్ల అసోసియేషన్ అధ్యక్షుడిగా చలామణి అవుతున్నాడు, అట్లీస్ట్ సాక్షి మీడియా వాళ్ళు చెప్పేదాని ప్రకారం. ఈయన ఏ పత్రిక ఎడిటరో, ఈయన పెట్టినటువంటి ఈ ఎడిటర్ల అసోసియేషన్లో సభ్యులుగా ఉన్న ఇతర పత్రికల ఎడిటర్లు ఎవరో నాకైతే తెలియదు. సో ఎడిటర్లకే ఎడిటర్గా ఉన్నాను అని చెప్పుకుంటున్నాడు కాబట్టి ఈయన ఆషామాషీ ప్రకటన ఏమి చేయడు అని చెప్పి అనుకుందాం. అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పి ఈయన ఏ సందర్భంలో అన్నాడు? అమరావతిని దేవతల రాజధాని అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు అంటున్నారు, కానీ అది వాస్తవానికి వేశ్యల రాజధాని అనేది ఆయన స్టేట్మెంట్. ఈ సంభాషణను ఒక్కసారి వినండి.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరీ అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనూ దేంట్లో హిందూలోనూ వచ్చింది.
వీరి సేవల కోసం
సో ఈయన ఏమంటాడు? పాత అమరావతి దేవతల రాజధాని, కానీ కొత్త అమరావతి వేశ్యల రాజధాని అని అంటున్నాడు. ఇది నిజమే అని చెప్పి యాంకర్ గారు కూడా చిరునవ్వులు చిందిస్తూ అంగీకరించారు. ఇంత అడ్డగోలు ఆరోపణ చేయడానికి ఈ వ్యాఖ్యాతకి బేసిస్ ఏంటి? అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఉన్నారు అని వార్త వచ్చిందట. చూడండి ఆ కీలకమైన పదం, అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో, అమరావతిలో కాదు. కానీ దాన్ని అమరావతి అకౌంట్లో తోసేశాడు. నేను కూడా చూశానని చెప్పి యాంకర్ గారు కూడా తల ఊపారు అంగీకార సూచకంగా. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఈ వార్త వచ్చిందని కూడా యాంకర్ గారు యాడ్ చేశారు. సో ఏంటి ఈ వార్త అని చెప్పి వెతికాను.
ఈ వార్త జూన్ 2వ తేదీన వచ్చింది. ఇది headline. Karnataka and Andhra Pradesh top in female sex worker population, Maharashtra third with 9.6%. So Karnataka, AP ఈ రెండు కూడా ఫీమేల్ సెక్స్ వర్కర్ల సంఖ్యలో మొదట్లో ఉన్నాయి. అంటే దేశంలో వ్యభిచారం ఎక్కువ జరిగే రాష్ట్రాల్లో ఏపీ రెండో స్థానంలో ఉంది అని చెప్తోంది ఈ కథనం. ఈ కథనంలో ఎక్కడ అమరావతి అనే ప్రసక్తే లేదు. ఈ వార్తను కోట్ చేసి అమరావతిలో ఎక్కువ ప్రాస్టిట్యూషన్ ఉంది అని చెప్పి అనడం క్రిమినల్ వక్రీకరణ. పోనీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అనేది వ్యభిచారంలో రెండో స్థానంలోకి వచ్చింది అని చెప్పి అనుకోవచ్చా అంటే అది కరెక్ట్ కాదు. స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ కౌన్సిల్ వాళ్ళు, వాళ్ళతో పాటు కొంతమంది ఎన్జిఓలు చేసినటువంటి సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ గతంలో వ్యభిచారంలో మొదటి స్థానంలో ఉంది. ఈ సర్వేని ఎప్పుడు చేశారు? జనవరి 2021, సెప్టెంబర్ 2021 మధ్యకాలంలో. సో అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అంతకుముందు రెండో స్థానంలో ఉన్న రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సెక్స్ వర్కర్ల సంఖ్యలో మొదటి స్థానంలోకి వచ్చింది అని చెప్పి అనుకోవాలా? నిజానికి ఏపీలో వ్యభిచారం అనేది హిస్టారికల్గా మిగతా ప్రాంతాలతో పోలిస్తే, మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువ ఉంది. దానికి ఈ మధ్య వచ్చిన ప్రభుత్వాలని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు, వాళ్ళని ప్రత్యేకంగా బాధ్యుల్ని చేయాల్సిన అవసరం లేదు, ఏమాత్రం అవగాహన ఉన్నా కూడా. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఏపీలో సెక్స్ వర్కర్ల సంఖ్య ఎక్కువ అనేది కొత్త విషయం కాదు. ఏపీ ఈ విషయంలో నంబర్ 1 స్థానాన్ని ఆక్రమించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. ఇన్ఫ్యాక్ట్ మరొక వార్త టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది 2022 డిసెంబర్ 20వ తేదీన. Andhra Pradesh has highest number of native sex workers says union health ministry report. వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదు, కేంద్రంలోని ఆరోగ్య శాఖ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేటివ్ సెక్స్ వర్కర్స్ అంటే వేరే చోట నుంచి వచ్చి ఇక్కడ సెక్స్ వర్క్ చేయటం కాదు, ఇక్కడి నుంచే వచ్చి ఇక్కడే చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏపీలో చాలా ఎక్కువ అని చెప్పి హయ్యెస్ట్ నెంబర్ అని చెప్పి చెప్పారు అప్పుడే 2022లోనే. సెకండ్ పాయింట్, అసలు పాయింట్ ఏమిటంటే అమరావతి వేచల రాజధాని అని చెప్పి అనడానికి ఒక్క ఆధారం కానీ ఒక్క సర్వేను కానీ ఈ పెద్ద మనిషి చూపించాల. ఇన్ఫ్యాక్ట్ గతంలో చాలా సర్వేలు జరిగినాయి, చాలా కథనాలు ఉన్నాయి. వాటి ప్రకారం ఉత్తరాంధ్రలో ఉన్న చాలా జిల్లాలతో పాటుగా రాయలసీమలో అనంతపురం, కర్నూలు, చిత్తూరు ఈ జిల్లాల్లో సెక్స్ వర్కర్ల సంఖ్య ఎక్కువ. సో ఏ బేసిస్ తోటి ఈయన అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి అన్నాడు? అమరావతి అని మనం ఇప్పుడు పిలిచేది 29 గ్రామాలతో కూడిన రాజధాని ప్రాంతాన్ని. ఈ ప్రాంతంలో అంటే 29 గ్రామాల పరిధిలో అది రాష్ట్రంలో మిగతా ప్రాంతాలతో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ అని కానీ నిర్ధారణకు రావడానికి ఏం ఆధారాలు ఉన్నాయి? నిజం చెప్పాలి అంటే విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాల్లో ప్రాస్టిట్యూషన్ ఎక్కువ అని చెప్పి చాలా సర్వేలు, చాలా వార్తలు వచ్చినాయి గతంలో. దాన్ని అమరావతికి ఎట్లా ఆపాదిస్తారు? ఎటువంటి ఆధారం లేకుండా టీవీ స్టూడియోలో కూర్చొని ఇంత బేస్లెస్ ఆరోపణలు, ఇంత అవుట్రేజియస్ స్టేట్మెంట్లు ఇవ్వడం వెనక ఉన్నది పరితెగింపు కాదా? అమరావతి రాజధానిని విమర్శించాలి అనుకుంటే చాలా అంశాల మీద మాట్లాడవచ్చు. మళ్ళీ భూ సమీకరణ అని చెప్పి ఈ మధ్య బయలుదేరారు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలు, దాని మీదను, లేకపోతే అమరావతిలో రకరకాల నిర్మాణాల కోసం ఇస్తున్న కాంట్రాక్టుల మీద, వాటి రేట్ల మీద సహేతుకంగా ఆధారాలతో విమర్శిస్తే అర్థం ఉంది. కానీ అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి విశ్లేషకుడి పేరుతో ఒక ఆయన మెలీషియస్గా, డెఫమేటరీగా ఆ ప్రాంతంలో తరతరాలుగా ఉంటున్న రైతులు, వాళ్ళ కుటుంబాల పరువు ప్రతిష్టలకి భంగం కలిగించే విధంగా మాట్లాడడాన్ని ఎవరూ సహించకూడదు. విశ్లేషకుడి పేరుతో వచ్చిన ఆయన నోరు జారితే దాన్ని అదుపులో పెట్టాలి, లేకపోతే ఆధారాలు అడగాలి యాంకర్ గారు. కానీ ఆయన కూడా ఈ అడ్డగోలు స్టేట్మెంట్ నిజమే అన్నట్టుగా, అయ్యో మీరు చేసినటువంటి ఈ పిచ్చి ప్రేలాపన మీద సోషల్ మీడియాలో మిమ్మల్ని ఏమంటారో అని చెప్పి ఆందోళన చెందటం ఈ చర్చలో ఇంకా హైలైట్. పోస్ట్ స్క్రిప్ట్ లాగా ఇది పోస్ట్ వీడియో క్లిప్. అదేమిటంటే చివరికి సాక్షి మీడియా, సాక్షి టీవీ కూడా విశ్లేషకుడి పేరుతోటి అమరావతి మీద ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఖండించాల్సి వచ్చింది. తాజా డెవలప్మెంట్ ఏం జరిగిందంటే, సాక్షి టీవీ వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, Sakshi statement on Krishnamraju comments on Amaravati అని. మేము ఖండిస్తున్నాము, సాక్షి టీవీ వారు, సాక్షి మీడియా వారు ఆ విశ్లేషకుడు అన్న మాటల్ని అమరావతి మీద, అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పి ఆ మాటను మేము సమర్థించటం లేదు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పారు.
శుక్రవారం కేఎస్ఆర్ లైవ్ షోలో విశ్లేషకుడు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం మాత్రమే. ఆయన చేసిన వ్యాఖ్యలను సాక్షి టీవీకి ఆపాదిస్తూ కూటమి నేతలు చేస్తున్న ప్రకటనలను సాక్షి టీవీ తీవ్రంగా ఖండిస్తుంది. సాక్షి మీడియా ఎల్లప్పుడూ మహిళల పట్ల అత్యంత గౌరవ అభిమానాలను చూపుతుంది. సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు నుంచి వెలువడిన వ్యాఖ్యలను సాక్షి మీడియా ఎంతమాత్రం సమర్థించలేదు.
బాగానే ఉంది. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈయన అటువంటి ఒక పిచ్చి ప్రేలాపన చేస్తే కనీసం మీరు అమరావతిని వేశ్యల రాజధాని అనడానికి ఏమన్నా ఆధారం ఉందా? ఏమన్నా సర్వే కానీ ఏమన్నా లెక్కలు కానీ ఉన్నాయా? అమరావతి రాజధాని ప్రాంతంలో వేశ్యలు ఎక్కువ, ప్రాస్టిట్యూషన్ ఎక్కువ, చాలామంది సెక్స్ వర్కర్లు ఉన్నారు మిగతా ప్రాంతాల కంటే ఎక్కువ, రాష్ట్రంలో కానీ దేశంతో కానీ కంపేర్ చేస్తే అని చెప్పి అడగాలి కదా. అట్లేమీ అడగకుండా యాంకర్ గారు కూడా అవునవును అది కరెక్టే అన్నట్టుగానే తలూపారు, చిరునవ్వులు చిందించారు. నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా అంగీకార సూచకంగానే మాట్లాడాడు ఆయన కూడా. కాబట్టి అటు సాక్షి వారు ఇచ్చిన ఖండన కానీ, ఆ తర్వాత ఆ విశ్లేషకుడు గారు ఇచ్చిన ఖండన కానీ, ఈ రెండు కూడా హాఫ్ హార్టెడ్గా తాము చేసిన తెలివి తక్కువ వ్యాఖ్యలను సమర్థించుకోలేక ఏదో పైపైన పొడిగా ఖండించేద్దాం అనే ప్రయత్నంలో చేసిన ఖండన ఇది.